ఈ రోజు వీడియోలో మనము ఈ డబల్ స్కేల్ ఆఫ్ అనేది ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో హ్యాండ్కి చూసేద్దాము. లోపల కూడా చూడండి, మనకి లైనింగ్ మాత్రమే కనిపిస్తుంది, ఎక్కడ ఏమీ ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయిన్ చేయం. నార్మల్ ఎలా తీసుకుంటామో హ్యాండ్ అలానే మెయిన్ పీస్ లైనింగ్ తీసుకోవాలి. దీనికి లూజ్కి తగ్గట్టు బకరం పీసులు అనేది ఇలా టూ ఇంచెస్ వెడల్పు ఉండేలాగా రెండు పీసులు తీసుకోవాలి. ఇక్కడ చూడండి, మనం సెపరేట్ క్లాత్ అనేది తీసుకున్నాము. ఒకవేళ మీరు ఆపోజిట్ కలర్ తీసుకోవాలన్నా తీసుకోవచ్చు. అయితే ఇక్కడ లైనింగ్ కూడా తీసుకోవాలి, ఎందుకంటే మనకి ఇలా ట్రాన్స్పరెంట్గా ఉంది కదా క్లాత్ అనేది కనిపిస్తుంది, అందుకోసం. ఇక్కడ చూడండి, వన్ ఇంచ్ అనేది బకరం పైన ఫస్ట్ ఇలా మార్కింగ్ చేసుకోండి. చిన్న స్కేల్ ఆఫ్ అయినా తీసుకోవచ్చు, పెద్ద స్కేల్ ఆఫ్ అయినా తీసుకోవచ్చు, లేదా జిగ్జాగ్ ప్యాటర్న్ అయినా ఈ లైన్ టచ్ అయ్యేలా చూసుకుంటూ మనం స్కేలప్స్ అనేది డ్రా చేసుకోవచ్చు. ఈ స్కేల్ ఉంటే మీరు ఈ స్కేల్ డీటెయిల్స్ అడుగుతున్నారు కదా, మనకి ఇలాగ కాంబో కూడా వస్తున్నాయండి, ఆన్లైన్లో ఉన్నాయి. నేను ఇక్కడ ట్యాగ్ చేస్తాను, కావాలి అన్న వాళ్ళు తీసుకోండి. మనకి అలా తీసుకోవడం వల్ల తక్కువ కాస్ట్ పడుతుంది, అదే సింగిల్గా తీసుకుంటే ఎక్కువ కాస్ట్ పడుతుంది. మీరు ఎప్పుడు కూడా కాంబో తీసుకోండి. స్కేల్ లేని వాళ్ళు కూడా సేమ్ ఇదే విధంగా వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని ఇక్కడ మనం ఒక అట్ట ముక్క మీద ఫోల్డింగ్ చేసుకొని ఫోల్డింగ్ మన వైపు పెట్టుకోవాలి. ఒక పాయింట్ తక్కువ వన్ ఇంచ్కి, అలానే ఇటు సైడ్ కూడా ఒక పాయింట్ తక్కువ వన్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇంత పెద్ద స్కేల్ ఆఫ్ ఎందుకు డ్రా చేస్తున్నాను అంటే సేమ్ మనకి స్కేల్ అనేది ఎలా ఉందో అదే మార్కింగ్ అండి. ఒకవేళ చిన్నగా కావాలన్నా కూడా మీరు ఇలా డ్రా చేసుకోవచ్చు, అది మొత్తం కూడా మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. అయితే మీకు ఇక్కడ స్కేల్ లేని వాళ్ళకి సేమ్ ఇదే మెజర్మెంట్ కావాలి కాబట్టి నేను ఇలా డ్రా చేశాను. చూసారా, కరెక్ట్గా వచ్చేసింది ఈ స్కేల్ ఆఫ్ అనేది. ఒకవేళ స్కేల్ లేకపోతే ఇలా ట్రై చేయండి. మనకి స్కేల్లో గ్యాప్ వస్తుంది కదా, ఆ గ్యాప్ ఎందుకంటే మనకి కార్నర్స్లో లుక్ రాకుండా ఉండడం కోసం. మనం ఇక్కడ కూడా ఇలా ఒక పాయింట్ వదిలేసుకుని అప్పుడు ఇలా డ్రా చేసుకున్నాం అనుకోండి, స్కేల్ ఎలా ఉందో సేమ్ అలానే మార్కింగ్ వచ్చేస్తుంది. చూసారా, రెండు ఈక్వల్గా ఉన్నాయి. కట్ వర్క్ ఎలా ఉందో అలా కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ మీద పెట్టి జాయిన్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఒక పావించ్ అనేది ఇలా డ్రా చేసుకుని ఆ లైన్ టచ్ చేసుకుంటూ మనం ఐరన్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నార్మల్ మనం లైనింగ్ తీసుకున్నాం కదా హ్యాండ్ అనేది, దానిపైన మెయిన్ పీసు, పైన లైనింగ్, పైన కట్ వర్క్ ఇలా పెట్టేసుకొని ఫస్ట్ మొత్తం ఇవన్నిటిని ఒక స్టిచ్ వేసేసుకోండి, కదలకుండా ఉంటుంది. పావించి స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ కట్ వర్క్ అనేది ఎలా ఉందో సేమ్ అదే విధంగా బకరం పైన స్టిచ్ పడకుండా బకరం చివరిని స్టిచ్ వేసుకుని కట్స్ ఇచ్చుకుని ఇలా వేళ్ళతో ఒకసారి అన్నాము అంటే మనకి ఇలా వచ్చేస్తుంది. కార్నర్స్ పర్ఫెక్ట్గా ఉండాలి అంటే ఒక్కసారి ఇలా అనండి. ఇప్పుడు ఐరన్ చేసుకుంటే మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. చూసారా, లోపల బయట కూడా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది కొంచెం ఒక పావించి ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి వాష్ చేసినా సెపరేట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ వేరే లైనింగ్ పైన సేమ్ ఇదే విధంగా కట్ వర్క్ తీసుకుని దీన్ని మనము మెయిన్ పీస్ అంటే బార్డర్ పైన పెట్టేసుకుని స్టిచ్ వేసుకొని సేమ్ ఇందాకట్లానే స్టిచ్ వేసుకోవాలి కట్ వర్క్ అనేది. ఇప్పుడు మనం కట్ వర్క్ అనేది సేమ్ ఒకేలా వచ్చేలా పెట్టుకోవచ్చు, లేదా ఆపోజిట్లో వచ్చేలాగా, అంటే చూడండి ఇలా రౌండ్స్ అనేది కిందకు వచ్చేలాగా ఇలా కూడా పెట్టుకోవచ్చు. అయితే కరెక్ట్గా రావాలి అంటే ఇలా ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకొని హాఫ్ ఇంచ్ మార్కింగ్ మీదనే మనం ఈ స్కేల్ ఆఫ్ వచ్చేలా పెట్టుకుని ఇప్పుడు కదలకుండా పైన స్టిచ్ కాకుండా ఇలా లోపల లైనింగ్కే స్టిచ్ పడేలాగా స్టిచ్ వేసేసుకోండి. మనకి పైన స్టిచ్ పడదు, ఇలా మనకి ఓపెన్గా కూడా ఉంటుంది. ఇలా డబల్ కావాలి ఓపెన్గా అంటే అలా ఉంచేసుకోవచ్చు, లేదా పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోవచ్చు. ఫైనల్గా మనకి ఇంత నీట్ ఫినిషింగ్ తోటి కట్ వర్క్ అనేది రెడీ అయిపోతుంది. ఫుల్ వీడియో అనేది ఈ వీడియో కిందనే లింక్ ఇస్తాను, చెక్ చేయండి. మనం మొత్తం రెడీ అయిన తర్వాత లోత్ అనేది తీసుకోవాలి. ఎవరికైనా యూజ్ అనిపిస్తుందని కూడా షేర్ చేయండి.